హాయ్ హలో నమస్తే, welcome to C N U Life Story. చూస్తున్నారు కదా, నిన్న మొన్న వీటి గురించి చాలా రోజులు వెయిట్ చేస్తున్నా. స్టోమా bags వచ్చినాయి, ఇంట్లో స్టాక్ లేకుండా ఆర్డర్ ఇచ్చానని చెప్పాను కదా. ఇది మెడి నీడ్స్ అని వెబ్సైట్లో ఇచ్చిన, అంటే ఇప్పుడు బయట హాస్పిటల్లో మన మెడికల్ షాప్లో కంటే దాంట్లో కొంచెం తక్కువ ఉన్నాయి. సో ఇది కాన్వాటెక్ కంపెనీ, మెడి నీడ్స్లో ఆర్డర్ ఇచ్చిన, ఇచ్చి ఇరవై రెండో తారీఖు ఆర్డర్ ఇచ్చిన, నాకు నిన్న వచ్చింది. నిన్న డెలివరీ అయింది ఇరవై ఐదో తారీఖున. యాక్చువల్గా వన్ డే లేట్ అయింది, కొంచెం త్రీ డేస్లోనే వచ్చేస్తే ఒక వన్ టూ ఒక వన్ డే అట్లా లేట్ అయింది. ఈరోజు చేంజ్ చేసుకుని, నిన్న ఈవినింగ్ వచ్చింది, ఈరోజు చేంజ్ చేసుకోవాలి. కొద్దిగా లీక్ అవుతుంది, స్మెల్ వస్తుందని చెప్పాను కదా. సో ఇది కాన్వాటెక్ కంపెనీ బ్రాండ్ ఇది. అంటే వేరే బ్రాండ్స్ కూడా ఉన్నాయి, కొంచెం తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయి, బట్ అవి కొంచెం ఎక్కువ స్టాండర్డ్గా ఉండవు, చాలా రోజులు అవి మనం పెట్టుకోలేము. సో అందుకని ఈ బ్రాండ్ అంటే నేను స్టార్టింగ్ నుంచి ఇవే వాడుతున్నా. సో ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నా information ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఇలాగే ఇలాగే ఉండాలి. చూస్తున్నారు కదా, బ్యాగ్లో వచ్చేసి ఐదు, ఫైవ్ ఫైవ్ క్వాంటిటీ చేసిన, ఇవి ఐదు ప్లస్ మన ప్లేట్స్ కింద వైట్ ఉన్నాయి కదా, ఈ ప్లేట్స్ వచ్చేసి ఫైవ్ చేసిన, మొత్తము టెన్ అంటే సెట్ అన్నట్టు. ఒక ప్లేటు ఒక బ్యాగ్ కలిపితే సెట్. వీటితో పాటు మనకి ఒకటి పేస్ట్ చేసిన, అడాప్ట్ పేస్ట్. అది మాత్రం హోల్ హోలిస్టర్ కంపెనీ, ఇది కాన్వర్టెక్ కంపెనీ కాదు, అంటే కొంచెం రేట్ తక్కువ. అది కాన్వర్టెక్ ఇది కొంచెం పేస్ట్ గట్టిగా అనిపిస్తుంది, సో అందుకని ఇది చేసిన. ఇది కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది క్రీము, పర్వాలేదు ఏదైతే ఏముంది, బట్ మనం యూజ్ చేయాలి. సో మొత్తం అన్నీ కలిపి నాకు మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు చేంజ్ పడింది. సో ఇక తప్పదు maintenance. Thank you for support.